కాలీఫ్లవర్ను కరెక్ట్ పద్ధతిలో మన తెలంగాణలో మామూలుగా తెలంగాణ అందరు బ్యాచిలర్స్కి ఎలా వండుకోవాలో చెప్తాను. సూపర్ టేస్టీగా కాలీఫ్లవర్ను ఎలా వండుకోవాలో చూపిస్తాను. స్టెప్ బై స్టెప్ స్కిప్ చేయకుండా లాస్ట్ చూడండి. ఛానల్ కొత్తగా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, start. కడాయిలో ఆయిల్ వేసుకుని కొంచెం స్పూన్ ఆవాలు వేసుకోవాలా, ఒక 2 రెమ్మలు బండపు వేసుకోవాలా, 3 రెమ్మలు బగారాకు వేసుకోవాలా, పిగడాన్ని మిర్చి వేసుకోవాలా, పిగడాన్ని ఎల్లిగడ్డలు వేసుకోవాలా. దీన్ని బాగా కలుపుకోవాలా. కలుపుకున్న తర్వాత పసుపు వేసుకోవాలా, సగం ప్యాకెట్ 5 రూపాయలు అల్లం వేసుకోవాలా. మంచిగా బాగా కలుపుకోవాలా. అల్లము అండ్ ఎల్లిగడ్డలు, పచ్చిమిర్చి, ఈ బగారా పువ్వు, బండ పువ్వు మొత్తం మంచిగా ఫ్రై అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలా. కసపిస దంచుకున్న వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఖచ్చితంగా 100% అయితే వేసుకోవాలా. ఇది మాత్రం మరవదు, మరపోతే టేస్ట్ అయితే మంచిగా రాదనమాట. ఖచ్చితంగా ఇదైతే వేసుకోవాలా. కళ్యమాకు ఇందులో వేసుకోవాలా. టమాటాలు ఫస్ట్ వేసుకోవాలా. ఈ కడి వేసుకొని పెట్టుకున్న కాలీఫ్లవర్ మనం ఇందులో వేసుకోవాలి. మళ్ళీ కలుపుకోవాలి దీన్ని మంచిగా. తర్వాత దీన్ని మంచిగా బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ వరకు అయితే దీనిపైన ఈ యొక్క మూత పెట్టేసి మనము గ్యాస్ అనేది కొంచెం తక్కువ పెట్టుకొని 5 మినిట్స్ అయితే వెయిట్ చేద్దాం. ఓకే, ఇప్పుడు మనము 5 నిమిషాలు ఆగి అయితే మనము ఈ యొక్క మూత తీసేద్దాం. చూద్దాం ఎలా అయిందో. పక్కకి పెట్టేసి ఇక్కడ చూసుకుంటే మనకి ఎలా అయింది. దీన్ని మళ్ళీ ఒకసారి మనం కలుపుకున్నాము. మళ్ళీ మనకు మంచి మొత్తం మంచి ఫ్రై కావాలి. ఓకే, మంచిగా కలుపుకొని కొంచెం అంత లైట్గా మనం కారపొడి వేసుకోవాలా. ఒక స్పూన్ మీద కొంచెం అంతా వేసుకోవాలా, ఓన్లీ కలర్ కోసం. ఓకే, కలర్ కోసం వేసుకోవాలి, ఎక్కువ వద్దు. వేసుకొని మంచిగా కలుపుకోవాలి దీన్ని. కారపొడి వేసుకొని కలుపుకున్న తర్వాత మనకు నెక్స్ట్ అయితే మనకి ఇలా ఉంటుంది. అండ్ ఇప్పుడు దీన్ని మనము దీంట్లో మనం కొన్ని వాటర్ పోసుకోవాలి. పోసుకొని ఒక గ్లాస్ అయితే ఒక గ్లాస్ మీకు ఇంకో కొంచెం సూప్ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ పోసుకోండి. మంచిగా కలుపుకోవాలి దీన్ని. కొన్ని ఒక 5 మినిట్ అయితే మనం దీని మీద మళ్ళీ మూత అయితే పెట్టేద్దాం. ఓకేనా, మూత పెట్టేద్దాం. 5 మినిట్ వరకు అయితే మూత పెట్టేసి మళ్ళీ చూద్దాం. ఓకే, 5 to 10 minute మనము ఉడికించుకున్న తర్వాత మూత పెట్టిన తర్వాత ఇప్పుడు తీద్దాము. తీస్తే ఎలా ఉంటుందో చూద్దాం. ఇలా ఉన్నది. అందుకే ఒకసారి కలుపుదాం. అంటే ఇలా ఉన్నది. నెక్స్ట్ మనం దీంట్లో ఇప్పుడు మనము కొత్తిమీర అండ్ పుదీనా అండ్ దీంట్లో మెంతాకు అయితే మనం ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మనమైతే తినేస్తే అయిపోతుంది. ఫ్రెండ్స్, ఇదన్నమాట మనము కాలీఫ్లవర్ను కరెక్ట్ పద్ధతిలో ఎలా ఉండాలో తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. This is signing up. Jai Hind.